Karimnagar లో రాజకీయ వాతావరణం వేడెక్కింది. కేంద్ర మంత్రి బండి సంజయ్పై మాజీ మంత్రి గంగుల కమలాకర్, మాజీ ఎంపీ వినోద్ కుమార్ తీవ్ర విమర్శలు గుప్పించారు. బండి సంజయ్ విడుదల చేసిన కరపత్రం అంతా అబద్ధాలమయమని, ఆయన కేంద్ర మంత్రిలా కాకుండా కార్పొరేటర్లా మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. స్మార్ట్ సిటీ అభివృద్ధి, వైకుంఠ ధామాలు, సెంట్రల్ లైటింగ్ వంటి పనులన్నీ బీఆర్ఎస్ హయాంలో జరిగినవేనని, వాటిని తన ఖాతాలో వేసుకోవడం హాస్యాస్పదమని గంగుల మండిపడ్డారు.
ఈరోజు బండి సంజయ్ గారు ఒక పాంప్లెంట్ తీశారు. ఈ పాంప్లెంట్ నిజంగా చూస్తే బండి సంజయ్ గారు మీరు కార్పొరేటర్ కాదు, మీరు కేంద్ర మంత్రి. ఇప్పుడు మీరు ఈ పాంప్లెంట్లో ఒక్కటి నిజమున్నా కూడా మీరు చర్చకు రావాలి. ఎక్కడైనా మొత్తం బోగస్ అంత అబద్ధాలే. సూటిగా బండి సంజయ్ గారికి ఒకటే ప్రశ్న అడుగుతా. స్మార్ట్ సిటీ వచ్చింది 2016లో. 2016లో మీరు కార్పొరేటర్ కాదా? నెంబర్ 1. స్మార్ట్ సిటీ పనులు స్టార్ట్ చేసింది 2018లో కొబ్బరికాయ కొట్టినాం. 2018లో మీరు ఎంపీయా కాదు కదా, కార్పొరేటరే. మరి 2018లో 16లో మీరు కార్పొరేటర్ ఉన్నప్పుడు స్మార్ట్ సిటీలో మీ పాత్ర ఏంది? సరే పోనీ, మీరు అప్పుడు బీజేపీ కార్పొరేటరు. బీజేపీ కార్పొరేటర్ అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి kcr గారు, అప్పుడున్న ఎంపీ వినోద్ కుమార్ గారు, అప్పుడు నేను ఎమ్మెల్యేగా మేయర్ రవీంద్ర సింగ్ గారితో పాటు ఆల్ కార్పొరేటర్ను ఫ్లైట్ టికెట్ తీసుకొని మేము వెంకయ్యనాయుడు గారికి మేము పంపించింది ప్రభుత్వం. అందులో మీరున్నారా? రమ్మని టికెట్ బుక్ చేసినా ఎందుకు రాలేదు అని అంటున్నా. అందరు కార్పొరేటర్ ఇచ్చిండ్రు. ఆ ఫోటో కూడా మీకు రిలీజ్ చేస్తాం. ఆ ఫోటో కూడా రిలీజ్ చేస్తాం. ఈ పత్రిక మిగతా పత్రిక ఇప్పుడు మీ పాంప్లెట్ మేము ఇస్తాం. ఆ ఫోటోలో కూడా మీరు కనబడతలేరు. ఇది వెంకయ్యనాయుడు తోటి ఆ రోజు స్మార్ట్ సిటీ శాంక్షన్ చేసినప్పుడు ఉన్న ఫోటో. 2016లో స్మార్ట్ సిటీ వచ్చింది, 2018లో కొబ్బరికాయ కొట్టినాము. ఇందులో మీ పాత్ర శూన్యం, జీరో. అటువంటి అప్పుడు స్మార్ట్ సిటీ నిధులతోటి మీకు సంబంధం లేదు.
నిన్న ఏం మాట్లాడతాడు? బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఫెవికాల్తో అతుకున్నాయి అని అంటాడు. ఫెవికాల్ అంటే మనకు అందరికీ తెలుసు కదా, రెండు వస్తువులు అతికిచ్చేటి, ముఖ్యంగా కార్పెంటర్స్ ఎక్కువ యూజ్ చేస్తారు. దాన్ని ఉపయోగించి ఫెవికాల్ సంబంధం బీజేపీ బీఆర్ఎస్ అని అన్నారు. ఎందుకు ఈ ఫెవికాల్ సంబంధం అని ఇంకొక ఆరోపణ చేసిండు. kcr గారు కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి చేసిండు, ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది, రాష్ట్ర శాసనసభలో నేను తీర్మానం చేసిన, సిబిఐ ఎంక్వైరీ నేను ఆదేశించిన, కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తలేదు, కేంద్ర ప్రభుత్వము పట్టించుకోవడం లేదు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే ఫెవికాల్ సంబంధం అని దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిండు. ఘోష్ కమిషన్ పైన ఇచ్చిన రిపోర్ట్ పైన kcr గారు, హరీష్ గారు, మాజీ చీఫ్ సెక్రటరీ జోషి గారు, చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఇంజనీర్లు అందరూ కూడా హైకోర్టు ఆశ్రయించి స్టే తీసుకొచ్చారు. ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి హైకోర్టు స్టే ఇచ్చింది. అది నీకు తెలుసు, ప్రపంచానికి తెలుసు. రెండో విషయం, నిజంగా సిబిఐ ఎంక్వైరీ చేయలేదు కాబట్టి బీజేపీ బీఆర్ఎస్ ఒకటే నువ్వు అంటే, సోనియా గాంధీ మోడీ గారు ఒకటేనా అని అడుగుతున్నా.